గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. కవిత గారి ఫాలోయింగ్ ఏంటో మనందరికీ తెలుసు. So lady power.
జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఈరోజు మరి పాల్వంచకు ప్రత్యేకంగా పెద్దలు గౌరవనీయులు మనందరికీ ఓకే పెద్దలు గౌరవనీయులు మనందరికీ ఆదర్శప్రాయమైనటువంటి నాయకులు గుమ్మడి నరసయ్య గారిని జీవితాన్ని ఒక సినిమాగా చేసేటటువంటి ప్రయత్నాన్ని మరి ముందు తీసుకెళ్ళడానికి మనందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. తమ్ముడు పరమేశ్వర్ గారు కామారెడ్డి బిడ్డ డైరెక్టర్, మరి తను అట్లానే గుమ్మడి అనురాధ గారు గుమ్మడి నరసయ్య గారి డాటర్, వారిద్దరూ ప్రత్యేకంగా అట్లానే సురేష్ రెడ్డి గారు ప్రత్యేకించి ప్రయత్నం చేస్తున్నాము. మీ అందరి మద్దతు కావాలి అంటే యాక్చువల్లీ మా జాగృతి జనంబాట కార్యక్రమం నడుస్తుంది, కానీ అది వదిలిపెట్టుకొని జననేత కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి గుమ్మడి నరసయ్య గారు లాంటి గొప్ప నాయకుడిని చూస్తే ఆయన మన తెలంగాణ బిడ్డ అనేటటువంటి మాట తలుచుకుంటేనే గర్వంతో మనం చాలా ఉప్పొంగిపోవాల్సినటువంటి సందర్భం. నేను ప్రత్యేకించి సురేష్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక్క భాషలో కాకుండా కన్నడలో, తమిళంలో, మలయాళంలో, హిందీలో, తెలుగులో 5 భాషలలో ఈ సినిమాని తీయడం మన తెలంగాణ వారి యొక్క ప్రతిభ, తెలంగాణ వారి యొక్క స్వార్థం లేనటువంటి గుణం ఏదైతే ఉందో ఇంతమందికి తెలియడం చాలా సంతోషం. మరి ఇవన్నీ ఒక ఎత్తు అయితే పెద్దలు శివరాజ్ కుమార్ గారు ఈ రోల్ యాక్సెప్ట్ చేయడంతోనే ఈ సినిమాకు ఒక వన్నే వచ్చింది. Thank you so much sir. We are very very proud of Gummadi Narsaiah garu. But you accepting the role and you taking up the role, it has definitely put this on a global map, sir. We hope and we are very proud that you've accepted this role, and hopefully the movie will do very, very well. And I'm very honored to meet Geeta Garu. Geetaka, వారికి కూడా legacy, she's also from a political family. So all of us understand how important it is to have clean politics in this country. And I'm very glad you've accepted this role. I hope the movie will inspire many more youngsters to come into politics and be clean in politics. అట్లానే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, స్థానిక శాసనసభ్యులు అన్న కూనంనేని గారికి, అట్లానే ప్రతి ఒక్కరికి వేదిక మీద అనేక మంది పెద్దలు ఉన్నారు, అందరికీ కూడా హృదయపూర్వకంగా మళ్ళొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎప్పుడైనా కూడా ఖమ్మం చరిత్ర సృష్టించింది. ఆనాటి తెలంగాణ ఉద్యమమైన చరిత్రనే, ఈనాటి తెలంగాణ ఉద్యమమైన చరిత్రనే. ఈ సినిమా ద్వారా మళ్ళొకసారి ఖమ్మం చరిత్ర సృష్టించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. జై తెలంగాణ, జై తెలంగాణ.
Truly said, truly said ma'am. Wonderful, wonderful. అది.